Hello, hi, welcome to Detective I News. ఈరోజు మన మనతో పాటు స్వతంత్ర అభ్యర్థి తీట్ల రవికుమార్ మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాము. నమస్కారం అండి తీట్ల రవికుమార్ గారు.
నమస్కారం అండి.
మీరు స్వతంత్ర అభ్యర్థిగా నిలబడినారు.
అవును.
మీరు ఏ అంబిషన్తో వచ్చారు రాజకీయాల్లోకి?
ఏ అంబిషన్ అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి, ఎందుకంటే నేను అనుభవించే కొన్ని పరిస్థితులు ఉన్నాయి ప్రొద్దుటూరులో. నేను ఒక బేల్దారు పనిగా నా ప్రయాణం మొదలుపెట్టాను ప్రొద్దుటూరులో. పది సంవత్సరాల నుంచి అదే పని చేసుకుంటూ ఉన్నాను. అందులో భాగంగా గత ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రొద్దుటూరులో కొన్ని గవర్నమెంట్ స్థలాలు అంటే జగనన్న కాలనీలో ఇల్లు ఇండ్ల పని మొదలుపెట్టి చేయడం జరిగింది. అందులో ఫస్ట్ బాగానే జరిగింది. తర్వాత కొంతమంది సచివాలయ అమ్యూనిటీస్ అందరూ కూడా నన్ను కమిషన్ ఏమో నా మీద ఒత్తిడి పెట్టారు. ఒత్తిడి పెట్టి నాకు పని లేకుండా చేశారు. ఆఖరి నేను ఎక్కడ టౌన్లో ప్రొద్దుటూరులో ఆ వర్క్ చేసుకోకుండా నన్ను అడ్డుపడి
అంటే మీరు అందులో బేల్దారుగా చేశారా, కాంట్రాక్టర్గా చేశారా, సబ్ కాంట్రాక్టర్గా చేశారా?
సబ్ కాంట్రాక్టర్ చేశాను అనమాట.
మీరు ఎవరు మీ మీదికి ఎవరు ఒత్తిళ్ళు తీసుకొచ్చారు?
సచివాలయంలో ఉన్నటువంటి అమ్యూనిటీస్ కొంతమంది
ఓకే, మీరు అధికార పార్టీ నాయకులతో ఒత్తిళ్లతో బాధపడి మీరు స్వతంత్ర అభ్యర్థిగా నిలబడినారు.
వాళ్ళ యొక్క ఒత్తిళ్లకు లోనయ్యాను. తర్వాత నాకు కనీసం నేను బయట బేల్దారు పని చేసినా నాకు పని కూడా దొరకడం లేదు. ఎందుకంటే ఈ గవర్నమెంట్ ఇసుక చాలా ఖరీదు అయిపోయింది. అందువల్ల బయట వర్కులు తక్కువ అయిపోయినాయి. నేను ఏం పని చేసుకొని బతకాలా? ఒక సామాన్యునిగా నేను ఆలోచించిన.
మీ క్వాలిఫికేషన్ ఏంటి?
నా క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్.
ఓకే, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్?
మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏం లేదు. మా నాన్న ఎక్స్పైర్, మా అమ్మ ఉంది, మా నేనే ఏదైనా బ్యాక్గ్రౌండ్ ఉన్నా నేనే.
ఓకే, మరి మీకు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసేది ఎవరు?
ఫైనాన్షియల్ నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు. నేను కష్టపడిన సంపాదించిన సొమ్ముతోనే నేను తిరుగుతాను.
సరే, మీరైతే కష్టపడిన సొమ్ముతో మీరు చేస్తామంటున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు మన ప్రొద్దుటూరులో ఎవరు చూసినా కానీ ఓటుకు నోటు అంటున్నారు.
అవును
అది అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ.
అవును,
మీరు ఈ విధంగా డబ్బులు పంచగలరా?
మేము డబ్బులు పంచలేమండి. ఇప్పుడు ఓటర్లు అయినా కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, అధికార ప్రతిపక్షం వాళ్ళు డబ్బులు పంచుతారు. డబ్బులు తీసుకోండి, డబ్బులు తీసుకొని నీతి నిజాయితీగా ఆలోచించి ఓటు వేయండి. అదే మా యొక్క విన్నపం.
మీకు మీరు గెలుస్తామని నమ్మకం ఉందా?
గెలుస్తామని నమ్మకం అని కాదు, ఓడిపోతామని బాధ అని కాదు. నా వంతు ప్రయత్నంగా నేను నిలబడాలా, ఒక సామాన్యునిగా నేను ఒక నేను నిలబడాలా, నేను కూడా ఒక సామాన్య దళితుడిని.
అంటే ఇంత పెద్ద వ్యక్తుల మధ్యలో మీరు గెలు గెలుస్తామనే హోప్ ఉందా మీకు?
గెలుస్తామని హోప్ కాదు, వాళ్ళు పెద్ద వ్యక్తులు చిన్న వ్యక్తులు అనే సమస్య కాదు. నా పోరాటం ఏంటంటే నేను నిలబడాలనుకుంటే నిలబడినాను అంతే. నా అవతల ఎంత పెద్ద వ్యక్తులనే నాకు సంబంధం లేని విషయం అది.
మీరు నామినేషన్ వేసినప్పటి నుంచి మీకు బెదిరింపు కాల్స్ కానీ, ఎవరన్నా మధ్యవర్తిత్వం వహించి కానీ, అధికార పార్టీ వాళ్ళు కానివ్వండి, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కానివ్వండి, మీకు ఏమన్నా అప్రోచ్ అయ్యారా?
నాకు అధికార పార్టీ వాళ్ళు కొంతమంది ఫోన్లు చేశారు, కొంతమంది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఫోన్లు చేసి నన్ను బెదిరియడం జరిగింది. నేను దేనిలోకి బెదరలేదు, అదరలేదు. ఎందుకంటే నా ఆలోచన అలాంటిది.
మీరు పోలీసు అధికారులు అంటున్నారు, వాళ్ళ పేర్లు ఏమన్నా చెప్పగలుగుతారా?
పేర్లని కాదండి, వాళ్ళు చేశారు, వేరే వ్యక్తుల ద్వారా పిలిపించి ఇట్లా మాట్లాడించారు.
అంటే వాళ్ళు ఏం మాట అన్నారు? విత్డ్రా చేసుకోమనా?
విత్డ్రా చేసుకోమనే అంశం వాళ్ళు ఫోన్లో లేవలెత్తలేదు. వాళ్ళు నైట్ పది గంటల టైంలో ఫోన్ చేసి ఇప్పుడు స్టేషన్ దగ్గర మీరు రావాలి, ఇప్పుడు రావాలన్నారు. ఆ టైంలో స్టేషన్లో ఏం పని ఉంటుందండి? అంతే కదా, ఆ టైంలో స్టేషన్లో ఏం పని ఉంటుంది
కరెక్టే ఆ విషయం కూడా.
మరి అర్థమవుతుంది కదా.
ఇప్పుడు మీరు ఈ నామినేషన్ వేసిన కారణంగా మీరేమైనా నష్టపోయారా?
నష్టపోవడం అంటే ఏం లేదు, వాళ్ళ యొక్క ఒత్తిళ్ళు నాకు ఏ విధంగా బాధ కలిగించాయంటే, నన్ను కాదని మా ఇంట్లో వాళ్ళను ప్రలోభాలు పెట్టి వాళ్ళను దుర్భాషలాడి వాళ్ళను లేనిపోని మాటలన్నీ వాళ్ళు తిట్టేసి వాళ్ళు బెదిరియడం జరిగింది. అది నాకు కొంచెం బాధపడిన.
అంటే అధికార పార్టీ వాళ్ళ, ప్రతిపక్ష పార్టీ వాళ్ళ మీకు
అధికార పార్టీ వాళ్ళు,
వాళ్ళ పేరు ఏమన్నా తెలుసా?
వాళ్ళ పేరని వాళ్ళ
ఇలా ప్రస్తావించదలుచుకోలేదా మీరు?
ప్రస్తావించదలుచుకోలేని కాదు, ఎమ్మెల్యే యొక్క అనుచరులు.
ఇప్పుడు మీరు ఏం చేయాలో, ప్రజలకు ఏం చేయాలని మీరు రాజకీయాలకు వస్తున్నారు?
ప్రజలకు ఏం చేయాలనే ఉద్దేశం అంటే, ముఖ్యంగా ఈ ప్రొద్దుటూరులో మనకు వాస్తవం చెప్పాలంటే కడపలో ఈ ప్రొద్దుటూరు చాలా ఇంపార్టెంట్. ఈ కాన్స్టిట్యున్సీ అనేది దీనికి మంచి వ్యాపార పరంగా మంచి పేరు ఉంది. ముంబై తర్వాత రెండో ముంబైని ప్రొద్దుటూరు పిలుస్తారు. అందులో భాగంగా నా ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఉన్నటువంటి బంగారం వ్యాపారస్తులు అయితేనేమి, బట్టల అంగడి వ్యాపారస్తులు అయితేనేమి, వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ఇక ఎమ్మెల్యే గారు వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి, తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళను ఇబ్బందులు పెట్టి ఆ బిజినెస్ వాళ్ళకు నష్టం వచ్చేలా వచ్చేసి వాళ్ళు చాలా ఒత్తిడి చేసినారు. వాళ్ళు బిజినెస్ చేసుకోకుండా చాలా ఇబ్బందులు పెట్టినారు. అలాంటివి ఏమి మన దగ్గర ఉండవు. సంతోషంగా వాళ్ళ యొక్క వ్యాపారాలు వాళ్ళు చేసుకోవచ్చు సంతోషంగా.
మీరు చేసే ఆరోపణల్లో ఏ వ్యాపారస్తులు ముందుకు రాలేదే?
వ్యాపారస్తులు ముందుకు రాలంటే వాళ్ళు ఉన్నటువంటి భయం, రేపు ఈ గవర్నమెంట్ ఓడిపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళే అందరూ ముందుకు వచ్చి చెప్పేస్తారు.
వాళ్ళు
అవును,
మీకు నందం సుబ్బయ్య పరిచయమేనా? బీసీ నాయకుడు.
నందం సుబ్బయ్య పెద్దగా పరిచయంలో తెలుసు, అతను లాయర్ కదా.
అందులో మీకేమన్నా ప్రమేయం, అతని హత్యలో మీ ప్రమేయం ఏమన్నా ఉందా?
అతని హత్యలో నా ప్రమేయం ప్రమేయం అంటే ఏం లేదు. నేను అతను హత్య చేసినప్పుడు స్థానికంగా అక్కడ ఉన్నాను, సాక్షిగా ఉన్నాను, నేను సాక్షిగా ఉన్నాను, అది ఆన్ రికార్డు.
మీరు సాక్షిగా ఉన్నారు అక్కడ. మరి మీకు ఎఫ్ఐఆర్లో మీ పేరు లేదు కదండి సాక్షి కింద?
సాక్షిగా ఎందుకు లేదండి, నా దగ్గర ప్రూఫ్ ఉంది,
సాక్షిగా సాక్షిగా ఉందా మీ పేరు?
సాక్షిగా నా పేరు ప్రూఫ్ ఉంది. ఆల్రెడీ నేను డిఎస్పీ గారికి ఆ రోజు నేను కంప్లైంట్ ఇచ్చాను, నేనే కంప్లైంట్ ఇచ్చాను స్వయంగా వెళ్ళి. నేను ఇచ్చిన కంప్లైంట్ ఏమైందో డిఎస్పీ గారు నాకు ఇంతవరకు చెప్పలేదు, ఆయన కూడా వెళ్ళిపోయారు డిఎస్పీ గారు.
ఇప్పుడు ఆ విషయంలో మీకు ఎటువంటి బెదిరింపులు కానీ ప్రలోభాలు కానీ రాలేవా
ఆ విషయంలో అప్పుడు పోలీసులే బెదిరించాను నన్ను,
పోలీసు వాళ్ళే?
పోలీసులే బెదిరించాను.
ఇప్పుడు మీరు రాజకీయాల్లోకి వచ్చి యువతకు ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
యువతకు ఏం చెప్పాలంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఎలక్షన్ టైం కాబట్టి ఎల్లుండి ఎలక్షన్ జరుగుతున్నాయి. ప్రతి ఒక్క యువత కూడా ఖచ్చితమైన ఆలోచనతో నిర్ణయాలు తీసుకొని ఆలోచించి ఒక మంచి వ్యక్తి ఓటు వేయమని చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ఈ ప్రొద్దుటూరు నుంచి యువత వలస వెళ్ళిపోతాను, పక్క రాష్ట్రాలు వెళ్ళిపోవడము, జాబ్ల కోసం వెళ్ళిపోతా ఉన్నారు, చాలా మంది వెళ్ళిపోతున్నారు. కనీసం బేల్దారు పనిచేసే వాళ్ళు కూడా ఇక్కడ పనులు లేక బెంగళూరుకు హైదరాబాద్కి వెళ్ళిపోయి పనులు చేసుకుంటున్నారు. అలాంటి పరిస్థితి మన ప్రొద్దులో ఏర్పడడానికి వీల్లేదు. ఇంకా ముందట ఇంతకుముందు అయిపోయింది, ఇక మీద జరగనీయను. నా శక్తి వరకు యువత అందరూ కూడా వాళ్ళు వాళ్ళ యొక్క కాళ్ళ మీద నిలబడుకొని వాళ్ళ ఉపాధి చేసుకునే రకంగా నేను వాళ్ళందరికీ ఒక మంచి ఉపాయం చెప్తాను, మంచి మార్గదర్శకాలు ఏర్పాటు చేస్తాను.
ఇప్పుడు ఉన్న రాజకీయ నాయకుల్లో ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి మీద మీ అభిప్రాయం?
ఆయన మీద అభిప్రాయం అంటే ఏంటంటే అతను అతనికి ధనదాహం ఇంకా తీరలేదు. ధనదాహం వాడికి సంపాదించినాడు, దాదాపు మూడు వేల కోట్లు ఆస్తి సంపాదించినాడు ఆయన. అతనికి ఇంకా ధనదాహం తీరలేదు. అతను అనుకుంటే అతను సాధించడం కోసము దళితులను ఎంతమందినైనా అవమానపరుస్తాడు, దళితులను ఎంత కించ ఎంత నీచంగా మాట్లాడతాడు, ఎవరినైనా తొక్కేస్తాడు ఆయన.
ఇప్పుడు మీరు మూడు వేల కోట్ల ఆస్తులు పోగు పెట్టారంటున్నారు.
అవును.
అతను పది పదేళ్ల కిందట మొదటిసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడినప్పుడు అతను చెప్పిన మాట ఏంటంటే, తన దగ్గర పంపకానికి డబ్బులు లేక వారి భార్య మెల్ల పుస్తల తాడు కూడా అన్ని పోటీలో నిలబడన్నారు.
అవును అవును.
మరి ఏ విధంగా సంపాదించారు ఈ మూడు వేల కోట్లు?
అన్యాయం అక్రమము. ఇప్పుడు ఇసుకే అంత అక్రమమే. ఇసుకే అంత చూడి మా మామూలుగా సామాన్య ప్రజలు ఇసుకోవాలంటే వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలా, రసీదు కట్టుకొని బాడకు ట్రాక్టర్ పెట్టుకొని తొలకొచ్చుకోవాలా.
అవును,
నాలుగైదు వేలు ఒక ట్రిప్ నాలుగైదు వేలు పడతాయి. ఆయనకు రోజు కొన్ని వందల ట్రాక్టర్లు ఫ్రీగా తోలుతుంటాడు
ఎవరికి? ఎమ్మెల్యే గారికి.
ఎమ్మెల్యే గారు. కొన్ని వందల ట్రాక్టర్లు ఉన్నాయి రామేశ్వరంలో. కొంతమంది వాళ్ళ మనుషులు ఉన్నారు, అనుచరులు ఉన్నారు. వాళ్ళు ఆ ట్రాక్టర్లు మెయింటైన్ చేసుకుంటా ఆ ఇసుక ఏట్లు ఇసుక కూడా మొత్తం వాళ్ళు తోలుకుంటా బయటికి విక్రయిస్తూ ఆ డబ్బులలో వాళ్ళు ఇంత తీసుకుంటారు, ఎమ్మెల్యే గారు పెన్న ఇసుకని.
ఏది మన పెన్నా ఇసుక.
దాంతో రాజమౌళి గారికి ముడుపులు పోతా ఉంటాయి. ప్రొద్దుటూరులో మట్కా ఉంది, ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఆర్ట్స్ కాలేజ్ రోడ్డు, వినాయక నగరు, ఆ నుంచి గాంధీబొమ్మ సందులో ఇట్లా సుమారు కొన్ని ఏరియాలు ఉన్నాయి, శ్రీనివాస్ నగరు. ఆ ఏరియాలో ఉండే మట్కా రాసే వాళ్ళందరూ కూడా ఈయనకు ముడుపులు ఇస్తారు. ఈయన అండదండలతో అన్ని జరుగుతూ ఉన్నాయి.
మరి ప్రతిపక్ష ఎమ్మెల్యే అభ్యర్థి వరదరాజు రెడ్డి గారి మీద మీ అభిప్రాయం?
ఆయన మీద అభిప్రాయం అంటే ఏం లేదు. ఆయన గతంలో ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశాడు. ఆ టైంలో నేను చిన్న పిల్లలు, నాకేం తెలియదు తెలియదు. ఆయన ఒక విధంగా చెప్పాలంటే ఈ వయసులో తొంభై రెండు సంవత్సరాలు కూడా అతను ఏమంటున్నాడంటే, ఇప్పుడు ఈ ప్రభుత్వం అరాచక ప్రభుత్వం ఇది, దీన్ని దింపాలా, అందుకోసం నేను పోరాటం చేస్తూ అంటాడు. అది కూడా అందరూ ఆహ్వానించాల్సిన విషయమే కదా.
ఇప్పుడు మీరు మా ఛానల్ ద్వారా ప్రొద్దుటూరు ప్రజలకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారో చెప్పండి.
మీ ఛానల్ ద్వారా ప్రొద్దుటూరు ప్రజలకు చెప్పాల్సిందంటే కొన్ని విషయాలు చెప్తాను. ముఖ్యంగా బీసీ సంఘ నాయకులకు నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రొద్దుటూరులో నందం సుబ్బయ్య యొక్క హత్య గురించి మీకు అందరికీ చాలా మందికి తెలియదు. నేను ఆ హత్య కేసులో ప్రత్యేక సాక్షిగా ఉన్నాను. చంపిన వ్యక్తులు అందరూ కూడా నాకు తెలుసు. కాకపోతే ఎందుకంటే ఈ సమయంలో అతని పేరు చెప్పి నేను శివరాజకీయాలు నేను చేయాలనే మనసులో నాకు లేదు, అలాంటి ఉద్దేశం నాకు ఎప్పుడు లేదు. కానీ చెప్తాను, ఎందుకంటే చేసిన వ్యక్తి ఎవరో నాకు తెలుసు. ఆ సందర్భంలో నేను అక్కడే ఉన్నాను. తర్వాత డిఎస్పీ గారి కంప్లైంట్ పెడితే డిఎస్పీ గారు కంప్లైంట్ కూడా పక్కన పడేశారు. కానీ ఒక సాక్షి మాత్రం నేను పేర్కొన్నారు. కానీ ఇప్పటికైనా సరే బీసీ సంఘం నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ దయచేసి మరొకసారి ఈ యొక్క ప్రభుత్వానికి, ఎమ్మెల్యే గారికి అవకాశం ఇవ్వకుండా మంచి నిర్ణయం తీసుకొని ఆలోచించి సరైన వ్యక్తికి ఓటు వేయాలని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అలాగే దళితులు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మీ అందరి కోసము ఒక దళిత నాయకునిగా, ఒక సామాన్య మనిషిగా ప్రొద్దుటూరు ప్రజల ముందుకు వచ్చి నిలబడ్డాను. మీరందరూ కూడా నాకు సహాయం చేసి దయచేసి నన్ను మంచి మెజారిటీ వచ్చేలా గెలిపించాలని మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
ఇప్పుడు రవి గారు చెప్పే విషయం ఏంటంటే, ఎవరు ఓటుకు డబ్బులు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, మీ మనసాక్షిగా మీ పిల్లల భవిష్యత్తు ఆలోచించి ఓటు వేయండి అంటున్నారు. ముఖ్యంగా యువత, ఇప్పుడు కొత్తగా ఓటు నమోదు చేసుకున్న యువత, మీరు ఎక్కడున్నా కానీ దయచేసి ఓటు హక్కు వినియోగించుకోండి. ఏదో కాలేజ్ విషయం చెప్తున్నారు మీరు.
అది రెండు నెలల కిందట మన గౌతమ్ ఇంజనీరింగ్ కాలేజీలో ఒక నవ్య అనే పాప సూసైడ్ చేసుకొని చనిపోయింది కదా.
అవును అవును.
ఆ పాప చనిపోయిన తర్వాత కొన్ని విద్యార్థి సంఘాలు కాలేజీలో వెళ్ళి చూడడం జరిగింది. ఆ విద్యార్థి సంఘం నాయకులను కూడా కాలేజీ యజమానులు బెదిరించి బయటకు లోపలికి అలౌ చేయకుండా బయటకు పంపించేశారు. ఆ పాప విషయంలో జరిగిన విషయం ఏంటంటే, ఆమె చనిపోయిన తర్వాత వాళ్ళ ఫాదర్ గుంతకల్లు అనంతపురం డిస్టిక్ వాళ్ళ వాళ్ళ ఫాదర్ వచ్చారు. వాళ్ళ ఫాదర్ వచ్చి వాచ్మెన్ కరెస్పాండెంట్ కాల్ చేశారు. వాళ్ళ ఫాదర్ వచ్చారని నాగూర్ నాగూర్ భాష అతనికి కాల్ చేశారు.
ఏ నాగూర్ నాగూర్ భాష
కాల్ చేస్తే అతను అతని యొక్క అనుచరులు వచ్చేసి వాళ్ళ ఫాదర్ని తీసుకెళ్ళి కార్లో ఎక్కించుకొని సీదా ఎమ్మెల్యే ఇంటికి కారు పోయింది.
ఎమ్మెల్యే మన ప్రజెంట్ ఎమ్మెల్యే రాచమల్లు గారింటికి.
ఎమ్మెల్యే ఇంటికి కారు పోయింది. నా ప్రెసిడెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ ఇంటి దగ్గరికి కారు పోయింది. నా దగ్గర మనుషులు కూడా చూసిన వాళ్ళ మనుషులు కూడా ఉన్నారు. దాంట్లో ఇబ్బంది ఏం లేదు.
ఓకే,
నేను చెప్పిన అన్న వాళ్ళు చెప్పినా నాకు తెలిసి నాకు తెలియదు కదా. నేను ఏదైనా తెలిసిన విషయం హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను మాట్లాడతాను, మిగతా విషయం నేను మాట్లాడను.
అంతే.
ఆ వాళ్ళ యొక్క ఫాదర్ని వాళ్ళు బెదిరించి, ఏమని బెదిరించారంటే, కొడకా నువ్వు ఇక్కడ ఏమైనా చేష్టలు చేసినామంటే, కేసు గీసు పెట్టామంటే మీ పాప డెడ్ బాడీ మీ అసలు మీ ఊరు కూడా పోదు, ఈయనే మొత్తం ఈయనే కల్పించేస్తా, నువ్వు ఇంటికి తీసుకొని పోలేదని చెప్పి వాళ్ళ ఫాదర్ను అరవీర భయంకరంగా టార్చర్ పెట్టేసి చాలా భయభ్రాంతులు చేసిన అతనికి. ఆ భయం వల్ల అతను కనీసం లాడ్జీలోంచి కన్న కూతుర్ని చూసుకోలేని పరిస్థితి అతను ఏర్పడింది. అక్కడ ఉండే స్థానికులందరూ, ప్రెస్ వాళ్ళు, మీడియా వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఏం వాళ్ళకే బాధ కలిగింది, వాళ్ళ యొక్క హృదయం కరిగిపోయింది ఆ పాపను ఒక డెడ్ బాడీ చూడగానే. ఎందుకంటే వాళ్ళ ఒక కన్న తండ్రి తన కూతురి శవాన్ని చూడనీకి ఎంతో వణికిపోతున్నాడు.
అంటే మా నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మీ దృష్టిలో అది హత్యనా ఆత్మహత్యనా?
అది హత్య ఆత్మహత్య అని నేనైతే పూర్తిగా చెప్పలేదు, ఎందుకంటే అది దాన్ని పోస్ట్ మార్టం రిపోర్ట్ తెలియంటది. కానీ ఏది ఏమైనా సరే హత్య తర్వాత జరిగిన పరిణామాల నుంచి నేను చెప్తున్నాను.
ఆత్మహత్య తర్వాత
ఆత్మహత్య జరిగిన ఆత్మహత్య తర్వాత జరిగిన పరిణామాలు ఏ విధంగా ఉన్నాయంటే, వాళ్ళ ఫాదర్ని ఎమ్మెల్యే గారు బెదిరించారు. ఆఖరికి స్టూడెంట్ సంఘాలు కొన్ని పోయి స్టేషన్లో కూర్చొని మేము కేసు పెడతామంటే వాళ్ళ ఫాదర్ ఫోన్ చేస్తే, అన్న మేమే కేసు ఓపెన్ చేసినాం, దయచేసి మనం వదిలిపెట్టాను నిన్న, మాకు అవసరం లేదనని ఎంతో దీన హృదయంతో అమ్మాయి వాళ్ళ ఫాదరు ఎంతో దీనమైన హృదయంతో అతను మాట్లాడుతున్నాడు.
అమ్మాయి వాళ్ళ ఫాదర్.
నేను ప్రతి ఒక్కటి గమనించాను, చూశాను. చూడండి, నేను ఆల్రెడీ ప్రెస్ వాళ్ళే, మాకున్న పత్రికా మిత్రులు వాళ్ళే బాధపడుతున్నారు. ఇంత ఘోరం జరిగిన వాళ్ళ తండ్రి చూడు ఎట్లున్నాడంటే, అంటే అంత భయంకరంగా అతన్ని భయభ్రాంతులు లోన లోనయ్యేలాగా చేసినారు అనమాట వీళ్ళు.
ఇప్పుడు ఒకవేళ మీరు ఈ ఎన్నికల్లో గెలిచి స్వతంత్ర అభ్యర్థిగా గెలిచినా కూడా మీ సపోర్ట్ ఎవరికి ఉంటుంది?
నా సపోర్ట్ ఎవరికండి ఇవ్వనండి, నేను ప్రజల కోసం పోరాటం చేస్తాను. నా శక్తి వంచి శక్తికి మించి ప్రజల కోసం పోరాటం చేస్తాను.
అంటే మీరు మొత్తానికి అయితే ఏదో ఒక పార్టీకి మాత్రం మీరు ఒత్తాసు పలకాల్సిందే కదా,
ముఖ్యంగా ఒత్తాసు పలుకా అంటే రేపు రాబోయే గవర్నమెంట్ ఏదైనా మీరు చెప్పలేను, నేను చెప్పలేను.
అది వాస్తవం.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను ప్రొద్దుటూరికి, నా ప్రొద్దుటూరు పరిస్థితి ఇలా ఉంది, ప్రొద్దుటూరుని డెవలప్ చేయాలా, నా ప్రొద్దుటూరు గురించి అభివృద్ధి పనులు ఏమైనా చెప్పేసి దాని యొక్క మ్యాండేట్ ముందర పెట్టేసి దాని తర్వాత నేను సపోర్ట్ ఇస్తాను. ఈ మ్యాండేట్ మీరు అంగీకరిస్తే నేను సపోర్ట్ ఇస్తాను.
మీ మీకు తెలిసినంత వరకు, మీకు ఊహ వచ్చినప్పటి నుంచి వైఎస్ఆర్సీపీలో దళితులకు న్యాయం జరిగిందా, తెలుగుదేశం పార్టీలో దళితులకు న్యాయం జరిగిందా?
వైఎస్ఆర్సీపీలో దళితులకు న్యాయం జరిగిందంటే దళితులకు ఈ పార్టీలో జరిగితే ఆ పార్టీలో న్యాయం జరగలేదు.
ఇప్పుడు మీరు కేవలం దళితుల పోరాటం కోసం వచ్చారా మీరు ఎన్నికల్లోకి, ఇలా ప్రజల తరఫున వచ్చారా మీరు?
దళితుల కోసం అని కాదు, నేను ప్రొద్దుటూరు యొక్క ప్రజలు ఏమైపోతారో, నెక్స్ట్ ఇదే గవర్నమెంట్ వస్తే, వైసీపీ గవర్నమెంట్ వస్తే, మళ్ళీ వైసీపీ ఎమ్మెల్యే అయితే ప్రొద్దుటూరు యొక్క పరిస్థితి అధ్వానంగా తయారవుతాయి. సామాన్యులు ఎవరు తిరగలేరు, సామాన్యులు బతకాలని కూడా బరువే. ఇవన్నీ పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని నేను ఒక సామాన్య మనిషిగా ప్రొద్దుటూరు ప్రజల కోసం ముందుకు వచ్చినాను.
మీరు మా ఛానల్ ద్వారా ఆ గౌతమి కాలేజు ప్లస్ మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు చేసిన అవినీతుల గురించి చెప్పారు.
అవును,
రేపటి రోజు వీళ్ళు అధికారం అందమెక్కి మిమ్మల్ని ఏదైనా చేయరని నమ్మకం మీకుందా?
నాకు చేస్తారని నాకు తెలుసు.
అంతవరకు కూడా అవసరం లేదు. ఆల్రెడీ ఇప్పుడు మీరు మీ ఛానల్ ఇప్పుడు వీడియో రికార్డ్ అయింది కదా, నా ఇంటి వాళ్ళు చూస్తే ఆటోమేటిక్గా నన్ను ఈరోజు ఈరోజు నేటి నుంచి నా మీద చర్యలు స్టార్ట్ చేస్తారు. నేను అన్నింటికి సిద్ధంగా ఉన్నా, ఇబ్బంది ఏం లేదు.
సరే, మీరేమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి అమ్మా ప్రేక్షకులకు.
మీదేం లేదండి, ప్రతి ఒక్కరు కూడా నేను ప్రొద్దుటూరు ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశాను. గతంలో కూడా అందరికీ చెప్పడం జరిగింది. నా యొక్క గుర్తు వచ్చేసి విజిల్ గుర్తు అండి, పదహైదో నెంబర్ మీద ఉంటుంది. విజిల్ గుర్తుకు ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసి మంచి మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఒక్కరికి ప్రార్థిస్తున్నాను.
కరెక్ట్.